ఈరోజు గ్రేట్ ఆంధ్రాలో ఒక ఆర్టికల్ చదివా. ఆర్టికల్ చూసాక నిజమేనా అనిపించింది నాకు. కానీ నిజమే అయి ఉండొచ్చేమో. Because ఎందుకంటే ఈ మధ్య నెల్లూరు నగర రూరల్ పాలిటిక్స్ అవి చూస్తూ ఉంటే అలాగే కనపడతా ఉంది. ఆ నెల్లూరు రూరల్లో ఈ మధ్య కొంతమంది టీడీపీకి చెందినటువంటి కార్యకర్తలు వాళ్ళు రాజీనామా చేసి తిరిగి వైసీపీలో చేరారు. ఈ పరిణామాలన్నీ చూస్తుంటే అక్కడ ఏదో జరుగుతుందా అనిపించేదానికి కూడా నిజమేనేమో అనిపిస్తుంది. పైగా శ్రీధర్ రెడ్డి గారు బహిరంగంగా నెల్లూరు కార్పొరేషన్లో పన్నులు ఇట్లా వీటిపైన అయితే కామెంట్స్ చేశాడు ప్రభుత్వం పైనే. డైరెక్ట్గా మంత్రి నారాయణ గారిని టార్గెట్ చేసుకుంటూ, అంటే ఇండైరెక్ట్గా టార్గెట్ చేసుకుంటూ అయినా కానీ గట్టిగానే మాట్లాడాడు. ఈ పరిణామాలన్నీ చూస్తుంటే శ్రీధర్ రెడ్డి గారు ఎప్పుడైనా కానీ ప్రభుత్వం పైన నుండి నారాయణ గారి పైన నుండి బహిరంగంగా గట్టిగా వ్యాఖ్యానం చేసే వ్యాఖ్యలు అయితే కనపడేటట్టే ఉంది. ఈ గ్రేట్ ఆంధ్రాలో వచ్చిన ఆర్టికల్ దాని దాని ప్రకారం నేను చదువుతున్నాను, వినండి. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాతే కోటంరెడ్డి కష్టాలు మొదలయ్యాయి. తనకు ఏమాత్రం విలువ ఇవ్వకుండా అవమానిస్తున్నారనే ఆవేదన కోటంరెడ్డిలో రోజు రోజు పెరుగుతుంది. నెల్లూరు కార్పొరేషన్లో మొత్తం యాభై నాలుగు డివిజన్లు ఉంటాయి. ఇందులో సగానికి పైగా డివిజన్ నెల్లూరు రూరల్ పరిధిలో ఉంటాయి, అంటే కోటంరెడ్డి చేతిలో ఉంటాయి. కానీ కోటంరెడ్డి మాట చెల్లుబాటు కావడం లేదని సమాచారం. ఇక మున్సిపల్ శాఖ మంత్రి అయిన నారాయణ మరొకరు నెల్లూరు కార్పొరేషన్లో అడుగు పెట్టనివ్వలేదని తెలిసింది. దీంతో కోటంరెడ్డి మంటగా ఉంది. ఈ మధ్య ట్యాక్స్ విధింపును సాకుగా తీసుకుని నారాయణపై కోటంరెడ్డి పరోక్షంగా వ్యతిరేకత ప్ర ప్రదర్శించారు. మంత్రి నారాయణ కోటంరెడ్డి మధ్య విభేదాలు తీవ్రస్థాయికి చేరటంతో ఇటీవల వీరిద్దరి పంచాయతీ సీఎం చంద్రబాబు చెంతకు చేరింది. కానీ విభేదాలు సమసిపోలేదు. ప్రభుత్వం ఏర్పడి ఎనిమిది నెలలకే నెల్లూరులో ఇటువంటి పరిణామాలు టీడీపీ టీడీపీ నేతలు ఎవ్వరూ ఊహించలేదు. ప్రభుత్వంలో నారాయణ కీలకంగా ఉండటంతో కోటంరెడ్డి నిస్సహాయ స్థితిలో ఉన్నారు. నెల్లూరు కార్పొరేషన్లో కోటంరెడ్డి పనులే కానట్టు తెలిసింది. తనకు తెలియకుండా కోటంరెడ్డి సిఫార్సులను పరిగణలోకి తీసుకోవద్దని నారాయణ మంత్రి నారాయణ కార్పొరేషన్ అధికారులకు సంకేతాలు ఇచ్చినట్టు ప్రచారం జరిగింది జరుగుతుంది. ఈ నేపథ్యంలో వైసీపీలోనే తన గౌరవం ఉండేదని సన్నిహితుల వద్ద కోటంరెడ్డి అంటున్నట్లు తెలిసింది. ఇదే రకంగా తనను డమ్మీ చేస్తే భవిష్యత్తులో తిరుగుబాటుట తిరుగుబాటు తప్పదని కోటంరెడ్డి హెచ్చరిస్తున్నట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. రానున్న రోజుల్లో మంత్రి నారాయణపై కోటంరెడ్డి ఎప్పుడైనా తిరుగుబాటు జెండా ఎగరేయొచ్చు అని చెప్పి ఈ గ్రేట్ ఆంధ్ర వారు అయితే ఈరోజు ఆర్టికల్ రాశారు. బహుశా నెల్లూరు ఆ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి విషయానికి వస్తే ఆయన ప్రతిపక్షంలో ఉన్న అధికారంలో గట్టిగా మాట్లాడాల్సిన విషయాలు చాలా మాట్లాడాడు. ఆయన వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా అంతే బలంగా మాట్లాడాడు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు, అంతకుముందు రెండు వేల పంతొమ్మిదికి ముందు కూడా అంతే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని గట్టిగా క్వశ్చన్ చేశాడు. ఆయన నాకు తెలిసి భయపడే తత్వంగా అయితే అణిగమణిగి ఉండే వ్యక్తి అయితే కాదు. ఆయన గత హిస్టరీ చూస్తే బహుశా ఆయన బలంగా మాట్లాడాలంటే మాట్లాడగలుగుతాడు. ఆయన చంద్రబాబు నాయుడు గారినైనా లేదు అది నేను క్వశ్చన్ చేసి డైరెక్ట్ ఢీ కొనగల విషయం అయితే అతని దగ్గర ఉంది. కానీ చూడాలి ఏమైంది అనేది. Because ఎందుకంటే రాజకీయాలు ఏదైనా జరగవచ్చు. ఇప్పుడు మొన్న మన దగ్గర నుంచి విడిపోయి అటు పోయిన వ్యక్తులు తిరిగి ఇటు వచ్చినా కూడా ఆశ్చర్యం లేదు. అంటే ఈయన వస్తాడని నేను అనట్లేదు, నేను జనరల్గా అంటున్నా. Because ఎందుకంటే రెడ్డిస్ అందరూ ఆల్రెడీ ఒక తాటి మీదకి వచ్చేసారు. రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారి మీద కొంత వ్యతిరేకత చూపించిన రెడ్లు ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారో ఆల్రెడీ ఒక తాటి మీదకైతే వచ్చేసారు. Because ఎందుకంటే పోనీరు బాబు మన జగన్మోహన్ రెడ్డి గారు కదా, మన ఆయనే కదా, ఏమైంది అనే తాటి మీదకైతే ఇప్పుడు ఆలోచనకైతే వచ్చారు. ఏదేం జరగవచ్చు మరి.